idtv మన ఉనికి మన వాణి.
బీఆర్ఎస్ పార్టీని అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తున్నారు సీనియర్ నేతలు Harish Rao, KTR. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడి హోదాలో ఉన్న KTR Revanth Reddy ప్రభుత్వంపై చెలరేగిపోతున్నారు. మరోవైపు సీనియర్ నేతగా, కీలక శాఖల మంత్రిగా విలువైన అనుభవం ఉన్న Harish Rao కూడా కాంగ్రెస్ పరిపాలనని లోపాలని ఎత్తి చూపుతున్నారు. ఇలా అగ్రనేతలు కలిసి పోరాడుతున్న తీరుపై బీఆర్ఎస్లో సముత్సాహం కనిపిస్తుంది. Harish Rao, KTR ఒక్కటయ్యారు. Revanth Reddy ప్రభుత్వంపై ఇద్దరూ కలిసి పోరాడుతున్నారు. ప్రభుత్వ పరిపాలనలోని లోపాలను ఎత్తి చూపుతూ Revanth Reddy తో పాటు మంత్రులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయిందంటూ ముఖ్యమంత్రితో సహా మంత్రులు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టేలా సమాధానాలు ఇస్తున్నారు. శాసనసభలో ఈ ఇద్దరు వ్యవహరించిన తీరుపై బీఆర్ఎస్ కేడర్ నుంచి ప్రశంసలు కురుస్తున్నాయి. ఇద్దరు నేతలు కలిసి పార్టీ వాయిస్ ని ప్రజలకు వినిపించడంలో గ్రాండ్ సక్సెస్ అయ్యారంటూ ఆ పార్టీ నేతలు ఉత్సాహంగా చెప్తున్నారు. ముఖ్యంగా సమావేశాల చివరి రోజు ముఖ్యమంత్రి Revanth Reddy తో KTR డి అంటే డి అన్నట్లుగా ప్రసంగించారు. ఓ దశలో KTR స్పీచ్ కు సీఎంతో పాటు మంత్రులు అడ్డుపడుతున్నా కూడా ఆయన ఎక్కడా తగ్గకుండా మాట్లాడారు. ద్రవ్య వినియామనం బిల్లులపై చర్చలో పార్టీ అభిప్రాయాన్ని గట్టిగా వినిపించారు. రైఫిల్ రెడ్డి ఎవరు, ఒకప్పటి కాంగ్రెస్ ను ఖతం చేసి పదవులను గుంజుకుంది ఎవరు, డ్రోన్లను ఎగరేస్తూ ఇష్టరాజ్యంగా వ్యవహరించింది ఎవరు, ఇలాంటి వాగ్యాత్మక ప్రశ్నలను స్పందిస్తూ ముఖ్యమంత్రి Revanth Reddy ని కేసీఆర్ ఇరకాటంలో పడేశారని బీఆర్ఎస్ నేతలు చెప్పుకుంటున్నారు. ఇక Harish Rao అయితే శాసనసభలో కాంగ్రెస్ పై మాస్ ర్యాగింగ్ చేశారని చెప్పాలి. పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సెషన్ మొత్తం సస్పెండ్ చేస్తూ స్పీకర్ ఆదేశించిన సందర్భంలో KTR తో కలిసి Harish Rao చేసిన విమర్శలు రచ్చ అంచనాలకు మించి ఉందని అంతా అభిప్రాయపడుతున్నారు. అలాగే కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించిన ప్రాజెక్టులు, అమలు చేసిన పథకాలు, సంక్షేమానికి చేసిన అప్పులు, ఇలాంటి విషయాలపై పక్కా లెక్కలతో Harish Rao మాట్లాడిన తీరుతో ఒక దశలో Revanth Reddy ప్రభుత్వాన్ని అంతర్గమనం చేశారని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఇలా ఇద్దరు నేతలు కలిసి పార్టీని శాసనసభలో నడిపించిన తీరుపై కేడర్ నుంచి ప్రశంసలు కురుస్తున్నాయి. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ సభకు రాకున్నా కూడా ప్రభుత్వంపై ఎదురుదాడి చేయడంలో KTR, హరీష్ సక్సెస్ అయ్యారంటూ ఆ పార్టీ నేతలు ఆనందంగా చెప్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రిపీట్ మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.